Please do subscribe to Prajabheri News Channel.
మీరు ధైర్యంగా ఉండండి. సిపి గారు ఉన్నారు, ఆ, మా వాళ్ళు మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఉం? సీఎం గారు కూడా స్పెషల్గా చెప్పిండు పోయిరమ్మని.
సార్ ఒక స్టిక్కర్ రెడీ అయింది సార్. అది కూడా వీలు ఒక స్టిక్కర్ కూడా కట్టించాను సార్.
ఒక ఒక రోడ్డు కూడా పేరు పెడతాం, ఒక రోడ్డు కూడా ఆయన పేరు పెడతాం. నిజం, ధైర్యంగా ఉండండి. ఏమున్నా కానీ సిపి గారిని కానీ మన వాళ్ళు ఉన్నారు చాలా ఇక్కడ చూసుకోండి, ఉం, చూసుకుంటారు. ఓకే, మీ కొడుకు అయిపోతుంది.
సైడ్ ఉన్న పెద్ద కొడుకులు ప్రార్థన చేయండి నాయన, మోటార్కి నన్ను చూసుకోవాలయ్యా. నాకు అన్ని జబ్బులు ఉన్నాయి నాయన.
చేద్దాం చేద్దాం చెప్తా, సిపి గారు చెప్తాం. చేద్దాం. ఇప్పుడు ఏడున్నారు మోటార్ ఎంత దూరం ఉంటుంది అది?
నేను చెప్తున్నా నాయన, నాకేం లేదు. ఎందుకంటే నాకు అన్ని జబ్బులు ఉన్నాయి, పేషెంట్
ఇటు ఇటు పక్క ఒకసారి.
ఏం ఏమైంది? హార్ట్ పేషెంటా?
నేను, హార్ట్ హార్ట్ పేషెంట్, షుగర్ పేషెంట్. నాకు లేని జబ్బు అంటూ లేదు నాయన. ఇప్పుడు ఇంత వాడు రెండు కూర్చోబెట్టావు
మొన్న ఒక టూ ఇయర్స్ సార్ క్యాన్సర్ స్టార్ట్ అయింది.
చేద్దాం చేద్దాం, నాకు అయిపోతుంది.
స్టార్ట్ అయింది సార్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్.
నాయన. అందరి
అవును సార్.
నాకు ఎక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నావు?
కాళ్ళు మొక్కుతావు.
హైదరాబాద్ సార్, యశోద
కొడుకుని ఇక్కడికి చేసిండు
యశోద హైదరాబాద్లో.
అవును సార్.
అయ్యో
ఇక్కడ అంతా అరోగ్య వ్యవస్థ ఉంది.
లేదు లేదు సార్,
పోయినసారి చెప్పా కదా, చేస్తున్నా, అయిపోయింది.
కొడుకు
మా డాడీ
అది వదిలే, అది అయిపోయింది, మీ ట్రాన్స్ఫర్ అయిపోయింది. కొడుకు నిజామాబాద్ టౌన్లోనే ఉంటాడు.
చూద్దాం ఈ దీని ట్రీట్మెంట్ విషయం.
ఇద్దరు కొడుకు ఉంటారా? కొడుకు కొడుకు ఇద్దరు కొడుకులా?
You want some consultation కూడా
నాకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
మీరేం చేస్తారు?
ఎవరికి ఎంత చెయ్యాలి మర్యాద అని మాట్లాడుతున్నాను. ఆయన
అయిపోతుంది అయిపోతుంది.
ఎక్కడ
మూడు సార్.
మీ మీ భర్త ఏం చేస్తారు? ఇక్కడ నిజామాబాద్. చీకటి పడిపోతుంది.
అంతా చూద్దాం. ధైర్యంగా ఉండండి,
అదే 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 సంతోషం.
ధైర్యంగా ఉండండి.
కొంచెం పెద్ద బాబును కూడా కేంద్రీయ విద్యాలయాలకు మార్చండి.
చూసుకో, నువ్వు కూడా చూసుకో, పెద్దవాళ్ళు పిల్లలు మనవాళ్ళు దాడి చేసి చంపినటువంటి చనిపోయి సంఘటనకు సంబంధించి ఆ ఫ్యామిలీని పలకరించేందుకు, పరామర్శ చేసేందుకు అని చెప్పి ఇక్కడికి వచ్చినాను. ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీ విజయ్ కుమార్తో కలిసి వారి ఫ్యామిలీకి వాళ్ళ ఉదయమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోలీస్ కమెమరేషన్ స్మారక పరేడ్లో వారికి అందజేసినటువంటి ఎక్స్గ్రేషియా ఒక కోటి రూపాయలు, అట్లానే లాస్ట్ మంత్ సెప్టెంబర్లో సెప్టెంబర్ సంబంధించిన జీతం ఏదైతే వచ్చిందో ఆయనకు, అది ఆయన రిటైర్ అయ్యేంత వరకు అదే జీతాన్ని ప్రతి నెల వాళ్ళ కుటుంబానికి అందించేటువంటి నిర్ణయం. అట్లానే వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగము, అట్లనే మూడు వందల గజాల ఇంటి స్థలము, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా వచ్చేటువంటి భద్రత, తర్వాత ఇన్సూరెన్సు అట్లాంటివన్నీ కూడా కలిసి వారి వాళ్ళ అనౌన్స్ చేసిండ్రు పోలీస్ కమెమరేషన్ పరేడ్లో. వారి చిన్న ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు, ప్రైమరీ స్కూళ్ళు ఇంకా స్కూల్కి పోని వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు. వారికి సంబంధించినటువంటి బాగోగులు చూసేందుకని చెప్పి వారిని ఒకసారి పలకరించేందుకని చెప్పి ఇక్కడ వచ్చినాం. వారి గురించి ప్రమోద్ కుమార్ గురించి నేను జనరల్గా ఎంక్వైరీ చేసినాను అక్కడ హైదరాబాద్ ఉన్నప్పుడు కూడా. చాలామంది ఆయన గురించి చెప్పేది ఏంటంటే, అందరికీ ఈ వర్గము ఆ వర్గం అనకుండా, ఈ మతము ఆ మతం అనకుండా అందరితో కలిసిమెలిసి ఉండేవాడు, ఒక తలలో నాలుకలాగా ఉండేవాడు, అసలైన పోలీస్ ఆయన, మంచి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే టైపు. అట్లానే విధి నిర్వహణలో చాలా వెనక ముందు ఆడకుండా గట్టిగా చేసేవాడని చెప్పి నాకు తెలిసింది. అటువంటి ఒక మంచి మెరుగవంటి పోలీసును కోల్పోయినందుకని చెప్పి పోలీస్ శాఖ చింతిస్తున్నది, వారి కుటుంబానికి సానుభూతి అందజేస్తున్నది.
అందరికీ నమస్కారం. ఇవాళ ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ప్రీవియస్ అక్యూజ్డ్ రియాజ్ అనే అతను వార్డులో ఉన్నప్పుడు వార్డులో ఉన్నాడు. అయితే రెగ్యులర్ చెకింగ్లో భాగంగా ఆర్ఐ గారు ఆడ చెకింగ్కి వెళ్తే అక్కడ రూమ్ దగ్గర తలుపులు పగలగొట్టే సౌండ్, తర్వాత అద్దం పగిలిన వచ్చేసరికి ఇమీడియట్గా మెడికల్ సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసి ఆర్ఐ గారు, ఎస్ఐ గారు, ఒక కానిస్టేబుల్ గారు లోపలికి వెళ్ళి ఏం ఎందుకు సౌండ్ వస్తున్నా లోపలికి వెళ్తే ఈ రియాజ్ అనే వ్యక్తిని అంత అంత గోల చేస్తున్న వ్యక్తిని తీసుకెళ్ళి అతను బెడ్ దగ్గర కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశారు. కూర్చోబెట్టే ప్రయత్నంలో కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్న తుపాకీని లాక్కుని ఈ రియాజ్ ట్రిగ్గర్ ఒత్తడం మొదలుపెట్టాడు. అది పాడేయని ఆర్ఐ చెప్తున్న వినకుండా ట్రిగ్గర్ ఒత్తుతుంటే గత్యంతరం లేక ఆర్ఐ గారు ఫైర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి అంత ప్రోటో ఫైర్ చేయడం, బుల్లెట్ ఇంజురీస్తో రియాజ్ ఆడ కింద పడిపోయాడు. తర్వాత ఎస్ఓపి ప్రకారం దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అండ్ ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. Thank you.
Sir post mortem ఎప్పుడు చేస్తారు
జరుగుతుంది పోస్ట్ మార్టం, ఇంక్వెస్ట్ అవన్నీ గైడ్లైన్స్ ప్రకారం అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయి.
సార్? ఇప్పుడు ఆసిఫ్ పరిస్థితి ఏంటి సార్? ఆసిఫ్కి రెండు చేతులు పనిచేయడం లేదు సార్, వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆందోళన.
ఆసిఫ్ని మల్లారెడ్డి హాస్పిటల్ హైదరాబాద్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. వాళ్ళ మార్నింగే లెవెన్ థర్టీకి ఆపరేషన్ జరిగింది. ఇంకొక సంవత్సరం పట్టేదా అతనికి అంతా సెట్ అవ్వడానికి సంవత్సరం దాకా పట్టే టైం ఉందండి. Thank you.
అతనికి ఏమైనా ఆర్థిక సాయం ఇచ్చే అవకాశం ఉందా?
Thank you అండి.
సార్ ప- పది- పదిహేడు నాడు సార్
ఇది మిగతా అది వీళ్ళ డీటెయిల్డ్ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ తర్వాత మళ్ళీ ఒకసారి రెండు రోజులు మళ్ళీ పెట్టుకుందాం.
సార్ రియాజ్ తప్పి సార్ రియాజ్ తప్పించుకున్నప్పుడు ఈయనకు ఎవరైనా సహకరించారా సార్?
సార్ ఫైరింగ్లో ఎన్ని బుల్లెట్లు యూజ్ చేస్తారు సార్ ఇక్కడ?
అవన్నీ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయండి, మీకు చెప్పడానికి లేదు. Thank you అండి.
నాలుగు రోజుల కింద మన ప్రమోద్ కుమార్ అనే సిసిఎస్ కానిస్టేబుల్ను అతని విధి నిర్వహణలో చేస్తున్నప్పుడు.